తానా సభల పెద్దలకు నమస్కారాలు. నా పేరు కొత్త చాకలి అమూల్య. తల్లి పేరు అండాలు, తండ్రి పేరు చంద్రయ్య. పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బక్రిచెప్యాల, జిల్లా సిద్దిపేట. తెలుగు ఉపాధ్యాయుని పేరు వర్కోలు లక్ష్మయ్య గారు. ప్రధాన ఉపాధ్యాయుని పేరు దారం నాగేందర్ రెడ్డి గారు. నా హాబీ కథలు రాయడం, పుస్తకాలు చదవడం, గేయాలు రాయడం. నేను చదవబోయే గేయం నల్లబల్ల. పిల్లలారా రండి, నల్ల బల్లను చూడండి, నల్లగా నుండును నిజమండి, శుద్ధ ముక్కను పట్టండి, అక్షరాలను రాయండి, అక్షరాలు కుదరకుంటే డస్టరు పట్టి మలపండి, అక్షరాలతో అజ్ఞానం వెడలును నిత్యము చదువుచు ఉంటే, నల్లబల్ల లాంటి మనసులు తెల్లబడును రాయుచుండగా, నల్లబల్ల లేంది పాఠము ముందుకు జరుగదు బాలలు, దేవాలయములో దేవుడున్నట్లు తరగతి గదిలో నల్లబల్లుండును. ధన్యవాదాలు.